నమస్తే, నేను మీ నడింపల్లి నాగరాజ శర్మ. ఈరోజు మనం భోగి పండగ, ప్రతి 7 జనవరిలో వచ్చేటటువంటి భోగి, సంక్రాంతి, కనుమలలో మొట్టమొదటిది భోగి పండగ. ఆ భోగి పండగ గురించి ఈ యొక్క చిన్న వీడియోలో నేను మీకు వివరించబోతున్నాను. దాని గురించి మీ అందరికీ కూడా అర్థమయ్యేలాగా అవగాహన కలిగించే ప్రయత్నం ఒకటి చేస్తాను. ముందుగా భోగి అనేది భోగము అనే పదం నుంచి వచ్చిందని అనుకోవాలా. భోగము అంటే సుఖము, ఆనందము అని లౌకిక ఆనందం, లౌకికమైనటువంటి ఇహపరమైనటువంటి ఆనందం ఏదైతే ఉంటుందో దానిని భోగము అని అంటాం. అయితే ఇక్కడ అలౌకికమైనటువంటి పారమార్థికమైనటువంటి ఆనందము అంటే ముక్తిని కలిగించడమే ఆనందము. ఆత్మ పరమాత్మలో లీనం కావడం ఏదైతే ఉందో, అంటే కైవల్య ప్రాప్తి ఏదైతే చెందుతుందో అదే గొప్ప యోగము. దానినే ఇక్కడ భోగంగా చెబుతూ ఈ భోగి పండగ రోజే గోదాదేవి రంగనాథుని చేరుకొని కైవల్యం చెందడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ఈ భోగి పండుగ రోజే దక్షిణాయనము ముగుస్తుంది. అలాగే ఈ ధనుర్మాసము చివరి రోజు 30 రోజులు కూడా గోదాదేవి అనేటటువంటి ఆండాల్ ఎవరైతే ఉన్నారో ఆవిడ 30 రోజులు రోజుకొక పాశురంతో ఆ యొక్క రంగనాథుల వారిని వలచి తాధ్యాత్మ్యం చెందడం ఏదైతే ఉందో దానినే భోగిగా మనము జరుపుకుంటూ ఆంధ్రదేశంలో ముఖ్యంగా ప్రత్యేకించి భోగి సంక్రాంతిలో రంగవల్లులు, రంగవల్లులు అంటే ముగ్గులు, చక్కటి అందమైనటువంటి ముగ్గుల్ని మనము ఆడవాళ్ళు వేయడం అనేది కూడా గమనిస్తూ ఉంటుంటాము. అలాగే భోగి పండగ అంటేనే గుర్తుకొచ్చేది ఇంకొకటి మనకి భోగి మంటలు, భోగి పళ్ళు, కోడి పందాలు. ఇవి కూడా మనం ఇక్కడ ఈ వీడియోలో చెప్పుకుందాము. ముందుగా భోగి మంటలు. ఈ భోగి మంటలు ఎందుకు అంటే ఇది దక్షిణాయనం పోయి ఉత్తరాయణం వస్తూ ఉంది. అంటే సూర్యుని చుట్టూ పరిభ్రమిస్తున్నటువంటి గ్రహాలలో ఏదైతే భూగ్రహం ఉందో అది తను తిరుగుతున్నటువంటి కక్షలోంచి పైకి ఎగుస్తుంది. తద్వారా దక్షిణాయనము అంటే దక్షిణ ప్రాంతము సూర్యుడి నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. తద్వారా వాతావరణంలో మార్పులు జరిగి అతి శీతలంగా అతి చలిగా ఉంటుంది. కాబట్టి ఆ చలి తట్టుకోలేక తెల్లవారుజామున మన ఆంధ్రదేశంలో మంటలు వేసుకోవడం, భోగి మంటలు. అంటే ముఖ్యంగా కోస్తా ప్రాంతంలో తాటి చెట్లు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ భోగి మంటల కోసం తాటి ఆకుల్ని ముందుగానే చెట్టు నుంచి వేరు చేసినటువంటి తాటి ఆకుల్ని బాగా ఎండబెట్టి ఆ తాటి ఆకులతోటి, అలాగే ఈ పండుగకు ముందు ఇంట్లో ఏవైతే వస్తువులు పాతవి ఉంటాయో శుభ్రం చేసి పాత వస్తువులన్నీ అంటే ముఖ్యంగా కర్ర సామాను ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఈ భోగి మంటల్లో వేసి చలి కాచుకోవడం అనేది మనం గమనిస్తూ ఉంటాం. అలాగే భోగి పళ్ళు, ఈ భోగి పళ్ళు చిన్నపిల్లలకు సాధారణంగా 5 సంవత్సరాల లోపు మన ఇళ్ళలో ఉండేటటువంటి అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఈ భోగి పళ్ళ పేరుతోటి రేగి పళ్ళు, చెరుకు గడల్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఆ రేగి పళ్ళు, చెరుకు గడలు, అలాగే రూపాయి బిళ్ళల్ని కలిపి పిల్లవాళ్ళకి కూర్చోబెట్టి వాళ్ళ పైన పోస్తూ ఉంటాం. దీనినే భోగి పళ్ళు అంటుంటాం. అంటే ఇక్కడ భోగి పళ్ళ ఆశీర్వాదం అంటే ఇది శ్రీమన్నారాయణుడి ఆశీర్వాదంగా భావించడం ఆనవాయితీగా వస్తుంది. అలాగే కోడి పందాలు, ముఖ్యంగా మన ఆంధ్రదేశంలో కోస్తా ప్రాంతంలో కోడి పందాలు అనేవి చాలా విరివిగా ఈ భోగి పండుగ రోజు జరుగుతూ ఉంటాయి. ప్రత్యేకించి దూర ప్రాంతాల నుంచి సంక్రాంతి పండుగకి కొత్త అల్లులు రావడం అత్తవారింటికి ఆయా ప్రాంతాలలో కోడి పందాలు అనేవి ఒక వేడుకగా జరుగుతూ ఉన్నాయి. అయితే ప్రభుత్వం నిషేధించినప్పటికీ కోడి పందాలు దొంగచాటుగా జరగడం అనేది కూడా చూస్తున్నాము. లక్షలలో పందాలు గాయడం చూస్తున్నాము. ఇది చారిత్రకంగా కూడా పల్నాటి కాలంలో బ్రహ్మనాయుడు నాయకురాలు నాగమ్మకు మధ్యలో పౌరుషం, ఒకరి మీద ఒకరు పంతానికి పోయి పౌరుషానికి పోయేటటువంటి ఇదిగా కూడా మనం ఈ కోళ్ళ పందాల నుంచే. అలాగే ఉత్తరాంధ్ర ప్రాంతంలో బొబ్బిలి ప్రాంతంలో బొబ్బిలి యుద్ధం, విజయరామరాజుకి తదితరులకు జరిగినటువంటి బొబ్బిలి యుద్ధంలో కూడా ఈ కోడి పందాల ప్రస్తావనని మనము గమనిస్తూ ఉంటాం. ఇక్కడ భోగి పండుగ రోజు లక్షల్లో పందాలు కాస్తూ ప్రత్యేకించి పందెపు కోళ్ళని పెంచుకోవడం కూడా మన ఆంధ్ర ప్రాంతంలో చూస్తూ ఉన్నాం. ఈ భోగి పండుగ రోజు ఇంకొక పదం వింటూ ఉంటాం, భోగి పులక, పులకేయడం. అంటే సంక్రాంతి పండుగ అంటూనే రైతుల పండుగ, వ్యవసాయ ప్రధానమైనటువంటి పండుగ, ముఖ్యంగా పల్లెల్లో జరిగేటటువంటి పండుగ. కాబట్టి ఇక్కడ రైతన్నకి పంట చేతికి రావడం, ధాన్యము ఇళ్ళకు చేరిన తర్వాత మళ్ళీ తర్వాత కాపుకు, తర్వాత పంట కోసము తమ యొక్క సాగు భూమిలో సాగునీరు పారించడమే పులకేయడము, భోగి పులక అనేటటువంటి ఆనవాయితీ ముఖ్యంగా కోస్తా ప్రాంతంలో చూస్తూ ఉంటాము. కాబట్టి ఇవన్నీ కూడా భోగి రోజు జరిగేటటువంటి విశేషాలు. నా వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు. నమస్తే.